నమస్తే, INI Telugu news కి స్వాగతం. రెడ్డి శాంతి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ. మెలియాపుట్టి మండలం ముకుందాపురం గ్రామంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే శ్రీమతి శాంతి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనకు, ప్రస్తుత కూటమి పాలనకు మధ్య ఉన్న వ్యత్యాసాలను ప్రజలకు వివరించారు. చంద్రబాబు సూపర్ 6 వంటి అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చారని, అయితే సంవత్సర కాలం గడిచినా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చలేదని అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను గుర్తు చేస్తూ ప్రస్తుత ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వచ్చి సంవత్సరం 2-3 నెలలు అవుతుంది. ఏమైనా చేశారా ఈ కూటమి ప్రభుత్వం? మిమ్మల్ని అడుగుతున్నారు, ఏమైనా చేశారండి? రైతు భరోసా ఇప్పటికి 2 సార్లు పడిపోవాలి, ఒక్కసారైనా పడిందా మనకి? మన అక్క చెల్లెలకి పండగ వస్తే, దసరా వస్తే ఎలా మనం ఏ ఏ రోజంతా మనం షాపుల్లోనే ఉండేవాళ్ళం. మన పిల్లలకి బట్టలు, మనకు బట్టలు, అవునా కదా? చేయూత, ఇంట్లో చక్క కోడి కూర అన్నీ వండుకొని ఎంత బాగుండేది. ఇప్పుడు ఏంటి, బ్యాంకులకి వెళ్తే రూపాయి లేదు. ఎందుకు? మనం నిదర్శనం అదే. మనం మీ బ్యాంక్ అకౌంట్లు తీయండి. 2024 జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి వరకు బ్యాంక్ అకౌంట్ చూడండి, జగనన్న వెళ్ళిన తర్వాత బ్యాంక్ అకౌంట్ చూడండి, రూపాయి కూడా పడలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి కూటమి ప్రభుత్వం తెచ్చింది. కాబట్టి మనం వీళ్ళకి బుద్ధి చెప్పే ఆ మార్గం మనం తీసుకురావాలి. ప్రతి ఒక్కరికి అవగాహన పరచాలి, మోసపోకూడదు, నమ్మకాన్ని ద్రోహం చేసిన వారికి మళ్ళీ ఇంకో అవకాశం ఇవ్వకూడదు. వాళ్ళు ఇప్పుడు వచ్చి సుపరిపాలన ఊరు ఊరు తిరుగుతున్నారు, ఇద్దరు ముగ్గురే వస్తున్నారు. ఇప్పుడు మనం చూడండి ఎంతమంది కూర్చున్నాం, వాళ్ళు మాత్రం దొంగతనంగా వస్తున్నారు, ఇద్దరు ముగ్గురు నలుగురు, జెండాలు మాత్రం అంత కడుతున్నారు, వచ్చేవాళ్ళు ఇద్దరు ముగ్గురు, అవునా కాదండి? వచ్చి మేము అది అందించాం ఇది అందించాం అంటున్నారు. ఉండే పెన్షన్లు కూడా తీసేస్తున్నారు, ఏమీ అందించలేకపోతున్నారు. కేవలం వాళ్ళంతా విలాసవంతమైన జీవితాలకు అలవాటు పడిపోయారు, ప్రజల డబ్బు తినడానికి అలవాటు అయిపోయారు. ప్రజల సంక్షేమం వాళ్ళకి అవసరం లేదు, అభివృద్ధి అవసరం లేదు. వాళ్ళకి ఏంటంటే ప్రజల డబ్బు ఎలా దోచుకోవాలి, ఎలా పంచుకోవాలి, ఎలా తినాలి, ఎలా స్థిరపడాలి, అదే కూటమి ప్రభుత్వం లక్ష్యం. దయచేసి అందరం కూడా మనం కూటమి ప్రభుత్వానికి